రేపు జరగబోయే ఒంగోలు ఎన్నికల్లో నా గెలుపుకు సహకరించండి. ఒంగోలులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం, అలాగే ప్రతిరోజు ప్రతి ఇంటికి తాగునీరు అందేలా చేస్తానని ఒంగోలు వైసీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్న బాలినేని నామినేషన్ అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఆరోసారి సిక్సర్ కొట్టి మరి ప్రజలందరూ కూడా ఒంగోలు నియోజక ప్రజలందరూ కూడా న్యాయం చేసేదానికి ప్రయత్నం చేస్తానని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మా ఎజెండా కూడా ఒకటే, డైలీ వాటర్ ఇవ్వాలి. దానికోసమని 350 కోట్లతో ముఖ్యమంత్రి వారు ఆల్రెడీ శంకుస్థాపన చేశారు. వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. మరి 9 నెలల్లో ఆ వర్క్ కూడా పూర్తి అవుతుంది. ఖచ్చితంగా కూడా ఒంగోలులో ప్రతిరోజు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మళ్ళీ ఇంకా రెండో ఏంటంటే, ఈసారి గెలిస్తే మటు ఖచ్చితంగా ఒంగోలులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలనేది మా యొక్క ఎజెండా. ఆ ఎజెండా ప్రకారమే మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం జరిగింది. దాదాపు ఎస్టిమేషన్ కూడా వేయించాం, 400 కోట్లు అవుతుంది అన్నారు. ఖచ్చితంగా కూడా మళ్ళీ అమృత స్కీమ్లో కానీ మరి ముఖ్యమంత్రి గారి నిధులతో కానీ ఏదైనా కానీ మేము తీసుకొచ్చి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ని ఒంగోలులో అడాప్ట్ చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా అలాగే ఇల్లు పట్టాలు కూడా మేము తీసుకురావటం జరిగింది. చెప్పిన మాట ప్రకారం వాళ్ళకి కూడా ఇల్లు కట్టించే కూడా కార్యక్రమం ఒక సంవత్సరం లోపల, 9 నెలలు ఒక సంవత్సరం లోపల అందరికి కూడా ఇల్లు కట్టించే, ప్రభుత్వమే ఇల్లు కట్టించే కార్యక్రమం చేపడుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవన్నీ కూడా ముఖ్యంగా పేదవాళ్ళకి మనం చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే అభివృద్ధి విషయంలో కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒంగోలు విషయంలో ఈసారి సుందరవదనంగా ముందనగా చేస్తామని చెప్పి కూడా మాట ఇస్తూ ఉన్నా. ఎందుకంటే నేను చివరిసారి పోటీ చేసి ఒంగోలు మంచి చేకూర్చాలనే దృఢ సంకల్పంతో ఉన్నానని కూడా తెలియజేసుకుంటూ మరి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అప్పీల్ చేసుకుంటా ఉన్నాం. ఒంగోలు నియోజక ప్రజలందరూ కూడా మీరు దయచేసి వైఎస్ఆర్ పార్టీకి నాకు ఫ్యాన్ గుర్తుకే ఓటేసి గెలిపిస్తే తప్పకుండా ఒంగోలు ప్రజలు రుణం తీర్చుకుంటారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి అందరికి కూడా ఈరోజు ఈ ర్యాలీలో మా ఈ నామినేషన్కి సంబంధించిన ర్యాలీలో పార్టిసిపేట్ చేసినటువంటి కార్యకర్తలు, నాయకులకి మరి ఒంగోలు ప్రజలకి అందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ ర్యాలీ సక్సెస్ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే ఎలక్షన్స్లో కూడా సక్సెస్ చేయాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you.
5 సార్లు ఎమ్మెల్యేగా గెలవడం, ఇది 6వసారి. మరి అన్న ఇది వరకు చెప్పారు, ఒంగోలు నియోజకవర్గ అభివృద్ధి కోసం ఒక సుందర నగరంగా కూడా దీన్ని తీర్చిదిద్దుతాను. మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్, ఎందుకంటే నగర ప్రజలకి ఇవి చాలా అవసరమైనవి అన్న గుర్తించి రేపు రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా తీరుస్తానని చెప్తున్నారు. మరి ముఖ్యంగా అన్న మంచి మనసున్నటువంటి నాయకుడు, ఎక్కడ వివాదాస్పదంగా ఉండడు, అందరూ నావారే అని అందరినీ కూడా ఆదరించే మనస్తత్వం ఉన్నటువంటి నాయకునిగా అన్నకి ఈ జిల్లాలో మంచి పేరుంది, బలమైనటువంటి నాయకుడు. మరి అన్నకి ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరి ఒకసారి జగనన్న నాయకత్వంలో ఆశీర్వదించినటువంటి అభ్యర్థిగా ప్రజలందరూ ఒంగోలు నియోజక ప్రజలు అన్ని వర్గాల ప్రజలందరూ కూడా అన్నని ఖచ్చితంగా గెలిపించాలి. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సుపరిపాలనలో పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా జగనన్న ఈ 5 సంవత్సరాలు 70 స్వతంత్ర భారతదేశంలో ఎవరు చేయనటువంటి పథకాలు, సంక్షేమ స్కీమ్స్ అన్ని కూడా చేసి ప్రజలకి అండగా, ప్రజలకి దగ్గరగా ఉన్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి గెలవడానికి సోపానాలుగా ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు ఒక బాటగా వేశారు జగనన్న. మరి ఈ సంక్షేమ పథకాలు అందుకున్న ప్రతి ఒక్క వర్గం వారు కూడా ఈ ఎన్నికల్లో అభ్యర్థులైనటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ కూడా 7 నియోజకవర్గాల్లో మరి బాలినేని శ్రీనివాసరెడ్డి అన్న గారి నాయకత్వంలో ఒంగోలు జిల్లా అన్నీ కూడా వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడడానికి జిల్లా ప్రజలందరూ కూడా దీనికి సహకరించి జగనన్న ఏదైతే ప్రజలకు మంచి చేస్తున్నాడో అన్ని వర్గాల ప్రజల కోసం దాన్ని దృష్టిలో పెట్టుకొని జిల్లా ప్రజలు కూడా వైఎస్ఆర్సీపీ జెండాని మరి నియోజకవర్గ అభ్యర్థిగా బాలినేని శ్రీనివాసరెడ్డి అని కూడా.
మాజీ మంత్రివర్యులు మన ఒంగోలు శాసనసభ్యులు ఈరోజు మళ్ళీ ఆరోసారి నామినేషన్ ప్రక్రియని మరి పూర్తి చేసినందుకు మొదటగా వారిని అభినందిస్తున్నాను. అలాగనే ఈ యొక్క నామినేషన్ ప్రక్రియ కోసమని మరి మన యొక్క నియోజకవర్గం మొత్తం కదిలి వచ్చి వారికి అభినందనలు తెలుపుతూ వారి వెంట మేమున్నాము అని పెద్ద ఎత్తున ర్యాలీతో మరి వారిని ఇక్కడ అంగరంగ వైభవంగా తీసుకుని వచ్చినందుకు మరి మీ తరపున కూడా ప్రజానీకానికి కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే వారు చెప్పారు, వాసన అంటే ఒక భరోసా, వాసన అంటే ఒక నమ్మకం. అందుకనే ప్రతి ఒక్కళ్ళ యొక్క ప్రజల్లో మమేకమై ప్రజల నుంచి వచ్చిన నాయకుడే జీవితకాలం ప్రజల గుండెల్లో ఉంటాడని మరొకసారి రుజువు చేశారు. అలాగే మరి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు అంటేనే వారి యొక్క మరి ప్రతిష్ట ఎంత గొప్పది, అలాగే వారి యొక్క సంకల్పం ఎంత గొప్పది అనేది మరి ఈ రోజున కూడా తెలియజేయడం జరిగింది. అలాగనే మరి ప్రజలు కూడా నిరూపించుకున్నారు. ఆరోసారి కూడా మరి మంచి మెజారిటీతో మరి గెలిపిస్తారని చెప్పేసి మరి ప్రజల తరపున కూడా నేను మీకు హామీ ఇస్తున్నాను. అంతేకాకుండా ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు మరి 5 సంవత్సరాల గతంలో 14 ఎలక్షన్కి జగన్మోహన్ యొక్క ప్రభుత్వం యొక్క పరిపాలన తెలియదు. కానీ ఈ 5 ఏళ్లలో మరి ప్రజలు ప్రభుత్వం యొక్క మరి అభిరుచులను గమనించుకున్నారు. అలాగనే మరి ప్రజలందరూ అభివృద్ధిని కూడా చూస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు జగనన్నే మళ్ళీ సీఎం కావాలని ఒక పక్క కోరుకుంటుంటే మరి ఒంగోలు ప్రజానీకం కూడా మరి వాసనే మాకు ఎమ్మెల్యే గాను మినిస్టర్ గాను కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆరోసారి కూడా భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి గెలిపించవలసిందిగా మీడియా ముఖంగా మరి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడే వారు మీడియాకు కూడా ఒక ఎజెండాని చెప్పడం జరిగింది. వారు గెలిస్తే ఇప్పుడే లాస్ట్ టైమే గెలిస్తే నేను ఖచ్చితంగా ఇళ్ల పట్టాలు ఇస్తానని, అలాగే వాటర్ లైన్ తీసుకొస్తానని చెప్పడం జరిగింది. అలాగే ఇచ్చిన మాట కట్టుబడి మరి ఇవన్నీ చేస్తున్నారు. అలాగనే ఈ వాటర్ లైన్ మళ్ళీ అందరి పైప్ లైను, అలాగనే మరి ట్యాపుల రూపంలో రావాలన్నా, అలాగే మళ్ళీ ఇప్పుడున్న ఇల్లు పట్టాలు 25,000 ఇల్లు పట్టాలు ఇల్లుగా కావాలన్నా, అలాగే ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మళ్ళీ వాసన మాట ఇచ్చారంటే ఎంత కష్టమైనా సరే ఆ మాట కోసం ఏ రకంగా నిలబడతారు మనం గతంలో ఇళ్ళ పట్టాల విషయంలో మనం చూస్తున్నాం. కాబట్టి అలాగే మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కూడా మరి తీసుకొస్తామని చెప్పడం, ఒంగోలు నగరం అంతా కూడా ఒక సుందరవదనంగా మరి తీర్చిదిద్దడానికి మరి వారు కంకణం కట్టుకుంటారని మరి మీడియా ముఖంగా మీకు మాట ఇచ్చడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ మాటని నెరవేరుస్తారు. అలా నెరవేరాలంటే ఖచ్చితంగా మరి వాసనను కూడా మరొకసారి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతూ ఈరోజు మరి నామినేషన్ ప్రక్రియ మరి ఏ రకమైన ఆటంకం జరగకుండా మరి.
హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా పాత్రికేయ పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఒంగోలు నియోజకవర్గంలో ఎంతో ప్రజలు మొత్తం కేరింతలతోటి, ఉత్సాహంతో, ఆనందంతో మా వాసన మళ్ళీ గెలవాలన్నటువంటి సంతోషంతో వాళ్ళ యొక్క ర్యాలీ ఉత్సాహం వస్తూ ఉంటే ఇప్పుడే విజయం చేకూరినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒంగోలు ప్రజలకు తెలుసు, సామాన్యుడి నుంచి కులాలకి, మతాలకి, పేదలకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా స్వతంత్రంగా పోయి తన సమస్యను చెప్పుకునేటువంటి వ్యక్తి ఎవరంటే వాసన్నే. మేము సమస్యలో ఉన్నామన్నా అంటే నేను ఉండానని చెప్పేటువంటి వాసన్న విజయం కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే మడమ తప్పినటువంటి ముఖ్యమంత్రి పైన ఉన్నాడు. అదేవిధంగా ఒంగోలులో మాట ఇస్తే మడమ తప్పినటువంటి వాసన ఉన్నాడు. ఏదైనా పట్టుకునంటే అయ్యేంత వరకు వదలడానికి ఇటీవల ఇళ్ల పట్టాలే సాక్ష్యం. వారు చెప్పినట్టు విధంగా రాబోయే రోజుల్లో ఒంగోలు సుందరం జరగాలంటే, అదేవిధంగా వాసాన్ని ఈరోజు ఆరోసారి గెలిపించుకోవడం కోసం ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో దాదాపు నవరత్నాల రూపంలో దాదాపు 100 సార్లు పైగా బట్టను నొక్కినటువంటి ఈ పరిస్థితిలో ఈరోజు పేద ప్రజలు మొత్తం కూడా మా సంక్షేమం కోసం, మా అభివృద్ధి కోసం ఎన్నిసార్లు బట్టను నొక్కిన ముఖ్యమంత్రి కోసం మేము ఈరోజు రాబోయే ఎన్నికల్లో ఒంగోలు పార్లమెంటు అభ్యర్థి మీద, అదేవిధంగా వాసానికి రెండు గుర్తులు ఫ్యాన్ గుర్తు మీద బటన్ నొక్కడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఎప్పుడెప్పుడు తొందరగా ఎలక్షన్ వస్తే మేమంతా కూడా పట్టు వదలకుండా ప్రతి ఒక్కళ్ళం కూడా విజయం కోసం సాగుతామని చెప్పేసి బలం చేకూరుస్తామని చెప్పేసి ఈరోజు మొత్తం కూడా ఈ ఉత్సాహం చూస్తాం అర్థమవుతుంది. కనుక రాబోయే ఒంగోలు నియోజకవర్గ అభివృద్ధి చెందాలంటే, ఒంగోలే కాదు ప్రకాశం జిల్లా అభివృద్ధి చెందాలంటే వాసన్న గెలుపు ప్రకాశం జిల్లా అభివృద్ధికి మలుపు అని చెప్పేసి కోరుకుంటూ ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో మరోసారి వాసన్న ఎమ్మెల్యే కావటం ఖాయం, ఈ జిల్లా అభివృద్ధి కావటం ఖాయం. మరోసారి మంత్రి అయ్యేదానికి కూడా ఈ గతంలో సీఎం గారు హామీ ఇవ్వటం జరిగింది. ఒంగోలు
అక్షరం కొట్టేదానికి వస్తున్నటువంటి మా నాయకుడు ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయులందరికీ కూడా నమస్కారం చేసిన. ముఖ్యంగా ఈరోజు ఒంగోలు అభివృద్ధి చేయాలంటే ఏదైనా మాట మీద నిలబడేటువంటి వ్యక్తి చెప్పింది చేస్తా అని చెప్పి ఈరోజు తన రాజకీయ జీవితాన్నే పణంగా పెట్టి పేద ప్రజల కోసం, ఇంటి స్థలాల కోసం ఈరోజు సాధించినటువంటి వ్యక్తి మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. అలాంటి వ్యక్తిని ఆరోసారి ఒంగోలు ప్రజలందరూ కూడా ఆదరించాలని చెప్పి కోరుకుంటూ, ఎందుకంటే కులమతాలకు అతీతంగా ఎక్కడ పోయినా కానీ మా వాసన్న మా వాసన్న ఏ కులమైనా డైరెక్ట్గా ఆయన దగ్గర పోయి మాట్లాడుకునేటువంటి చనువు ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు రాష్ట్రం మొత్తంలో కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఆయన్ని స్వయంగా సౌమ్యుడు అని చెప్పి కితాబిచ్చినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం మరొకసారి ఆరోసారి ఆయన్ని శాసనసభ్యుడిగా గెలిపించి, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, మీరు శాసనసభ్యునిగా ఆడ పంపిస్తే నేను మినిస్టర్గా మీకు పంపిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఒంగోలు ప్రజలందరూ కూడా సోదరులారా, మీకు ఒకటే చెప్తున్నా, అలాంటి మంచి వ్యక్తిని మరలా మనం శాసనసభ్యుడిగా మనం గెలిపిద్దామని చెప్పి తెలియజేస్తూ ఈరోజు మళ్ళీ వాసనని శాసన
ఒంగోలు ఖచ్చితంగా అభివృద్ధి చెందాలంటే మన వాసనని అందరం కూడా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనందరికీ తెలుసు, 25,000 పట్టాలు ఇస్తానని వారు చెప్పారు. చెప్పినట్టే దాన్ని సాధించే వరకు కూడా వారు పట్టుబట్టి సాధించారు. అదేవిధంగా వాళ్ళ ఒంగోలుకి అండర్ డ్రైనేజ్ కానీ అభివృద్ధి చెందాలన్నా ఖచ్చితంగా వాసనను గెలిపించాల్సిన అవసరం ఉంది. అందరితో, ప్రతి పెద్దలతో చిన్నలతో అందరితో కూడా మా వాసన వాసన అని ఎవరు వెళ్ళినా ప్రశాంతంగా వాళ్ళు వచ్చిన పని వెంటనే విని అది ఎంతవరకు అవకాశం ఉందో అంతవరకు ప్రతి పని కూడా చేసే విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఉదయం హత్తుకున్న మనిషి వాసన్న. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, నామినేషన్కి వస్తూ ఉంటే దారి పొడుగునా కూడా వాసన్న వాసన్న మా వాసన్న అని ప్రతి ఒక్కరు కూడా వారికి ఏ విధంగా విజయోత్సవ సభలాగా ప్రజలందరూ కూడా ఏ విధంగా అయితే చేశారో రానున్న రోజుల్లో అందరూ కూడా వాసనని గెలిపించాల్సిన అవసరం ఉందని.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.